మౌత్ తీసుకు నువ్వు చెప్పు. ఫోటో ఫోటో నాన్న.
తీస్తున్నావా?
అలాగే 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 ఇల్లు అమ్మ, అమ్మ అలాగే అమ్మ అలాగే.
అటు ఇటు చూడు.
అలాగే మోషే గారు. మరి పురుషులు వెంకటరావు గారు, నవీను, సూరిబాబు గారు, రాంబాబు గారు, ఏలియా గారు, రండి రండి అందరూ. ఆయన భూషణ్ గారు రావాలి, భూషణ్ గారు రండి రండి. ఆయన అస్సలు పాపం మన మందిరం ఎట్టిన కానించి పెట్టిన కానించి అస్సలు వదలలేదు. రేలేనా రండి నన్ను నువ్వు
నువ్వు
భూషణ్ గారు రండి, భూషణ్ గారు మీరు ఏమైనా
తీస్తున్నావా? ఓ, ఇలా పెట్టేస్తాను, ఇలాగేనా? నొక్కదా లేదు చూడే. నొక్కడా?
మరి అలా ఉంచిన ప్రార్థన
నొక్కాలా?
పరమ తండ్రి, అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మోజెస్ గారిని వారికి ఇచ్చినటువంటి సత్యమణి గారిని బట్టి వందనాలు. వారు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే వారి వెంట ఉండునుగాక.
ఇది అనేది
ఈ దినము ఆశీర్వదిస్తున్నాము, మీరు ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
పైన.
క్లాప్స్ కొట్టండి.
Cake cutting.
అగ్గిపెట్టి అంటావా?
దీవించారు.
అనే ఒకసారి చూడు. అనే ఇదిగో ఒకసారి ఇటు చూడండి, చిన్న ఫోటో చూడండి. అనే ఒకసారి ఇటు చూడు.
Happy marriage life. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో కేక్ కట్ చేస్తున్నాం. కేక్ వలె అందంగా వారి జీవితం ఉండును గాక. క్యాండిల్ వలె వె- వెలిగిస్తూ అనేక మందిని వెలిగించేలాగా ఉండును గాక. Happy marriage life.
Happy birthday.
గట్టి చెప్పండి, హ్యాపీ మ్యారేజ్ చెప్పండి. Happy marriage life. మరి ముగింపు ప్రార్థన చేసుకుందాం. పాస్టమ్ గారు ముగింపు ప్రార్థన చేయండి, ఆశీర్వాదాలు వెళ్దాం. రండి. మరి సాయంత్రం ఏడున్నరకు వచ్చేయండి తల్లి, పది గంటలకల్లా వెళ్ళిపోదాం. వర్షం వస్తుందని వద్దు. మరి రాజు మనకి టెంట్ ఏమంటారు బరకం ఇస్తున్నాడు, పైన వేసుకుందాం. ఆ, ద్వా- కాకినాడ నుంచి ఆర్ఆర్ గారు వస్తున్నారు. మరి భోజనం ఏర్పాటు చేసిన సహోదరులు సహోదరులందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరచుకుని ముగింపు ప్రార్థన.
ప్రార్థన చేసుకుందామండి. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. జీవము కలిగిన దేవ, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, సమాధానకర్త, నిత్యుడగు తండ్రి, మీకు వందనాలు.